హలో అండి, నా పేరు లక్ష్మి. తిరుమల గురించి, స్వామివారి మహిమలు లీలలు గురించి ఒక పుస్తకంలో చదివాను. చిన్న చిన్న కథల రూపంలో చాలా బాగుంది. అలాంటి మంచి పుస్తకాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని, మీరు వినాలని వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాను. తిరుమల లీలామృతంలో మొదటి భాగం. శ్రీనివాసునికి శంకుచక్రాలు లేవు. తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి చతుర్భుజుడు. ఒక చేతిలో శంఖం, ఇంకో చేతిలో చక్రం, ఒకటి వరదహస్తం, ఇంకొకటి కటిహస్తం. ఇది అందరికీ తెలిసిందే. దర్శనం చేసినప్పుడల్లా ప్రతి భక్తుడు చూసేదే. మరి ఆ కనపడే శంకుచక్రాలు నిజంగా స్వామివారి విగ్రహానికి ఉన్నాయా అన్నది కొంతమంది భక్తులకు మనసులో సమాధానం లేని సందేహం. మరి నిజం ఏంటి? ఈ రోజుల్లో సామాన్య భక్తుడికి స్వామివారి దర్శనం మహా అయితే ఒక సెకను, అదృష్టం బాగుంటే 5 సెకండ్లు, మరీ సిఫార్సు ఉంటే ఇంకో నిమిషం. ముందు జాగ్రత్త గల భక్తుడికి ఆర్జిత సేవలు, అడ్వాన్స్ బుకింగులు చేసుకుని అర్చను, తోమాలు, అభిషేకం టిక్కెట్ తీసుకున్నా, లేక విఐపీగా టిక్కెట్ సంపాదించగలిగినా అరగంట నుండి గంట వరకు సేవ జరిగేటప్పుడు కూర్చుని మూలవరుల దర్శనం చేసుకోవచ్చు. తోమాలైనా అర్చన అయినా చూడగలిగింది ముఖ్యంగా స్వామివారికి సమర్పించిన అలంకార నగలనే. గురు శుక్రవారాల్లో కొన్ని గంటలు తప్ప వారంలో ఎప్పుడైనా చూడగలిగింది స్వామివారి ముఖం మాత్రమే. అది కూడా పూర్తిగా కాదు. కర్పూరనామం స్వామివారి కళ్ళు పాలభాగం కప్పివేస్తే ముఖంలో కొద్ది భాగం మాత్రం చూడగలరు. మిగతా విగ్రహం పాదాలతో సహా పూర్తిగా నగలతో, పట్టు వస్త్రాలతో కప్పబడి ఉంటుంది. గురు శుక్రవారాల్లో మాత్రం నిజపాద దర్శనం, నేత్ర దర్శనం, అభిషేక సమయంలో పాలాభిషేకానికి విగ్రహానికి నడుము ప్రదేశానికి లంగోటీలా చిన్న వస్త్రాన్ని సమర్పించిన సుగంధ పరిమళ జలాల స్నానం అప్పుడు ఆ లంగోటీ కూడా ఉండదు. స్వామివారి పూర్తి ఆకారాన్ని ఒక 20 నిమిషాల పాటు శుక్రవారం ఉదయం అభిషేకంలో చూడనవుతుంది. స్వామివారి విగ్రహాన్ని ఆ సమయంలో చూచినా వర్ణించటం అసంభవం. కిరీటం నుండి పాదాల వరకు చక్కని శిల్పచాతుర్యంతో ఆభరణాలు, వస్త్రాలు, ఆయుధాలతో అలరారుతున్న మహామూర్తిని చూడవచ్చు. ఆభరణాలు, జటాజూటాలు, చేతులకు కంకణాలు, మొలలో చిన్న కత్తి, వక్షస్థలంలో శ్రీ మహాలక్ష్మి, ఇలా స్వామివారి వైభవం చూడాలే కానీ చెప్పలేము.
స్వామివారికి చతుర్భుజాలు, ఒక చేయి వరదహస్తం, పాదాలను చూపుతూ క్రిందకు ఉంటుంది. తన పాదాలను ఆశ్రయించిన వారికి మోక్షమనే సంకేతం. రెండవ చెయ్యి కటిహస్తం స్వామివారి తొడభాగం పట్టుకున్నట్టు ఉంటుంది. భయంకర సంసార సాగరాన్ని దాటాలనుకునే ముముక్షువులు తన పాదాన్ని ఆశ్రయిస్తే ఆ సముద్రంలో మునిగేది నడుములోపేనని సంకేతం. ఇలా కింది భాగం చూపుతూ రెండు చేతులు. ఇకపోతే మరో రెండు చేతులు స్వామివారి ఇరుభుజాల వద్ద రెండు ఆయుధాలు ధరించి ఉన్నట్లుంటుంది. ఒకవైపు శంఖం, రెండవ వైపు చక్రం. అభిషేకం బాగా చూచిన వారు గమనించే ఉంటారు. మిగతా స్వామివారి విగ్రహమంతా శాలిగ్రామ శిలారూపమైతే ఈ శంకుచక్రాలు మాత్రం బంగారంతో ఉంటాయి. సరిగ్గా చూస్తే అవి అమర్చినవే కానీ విగ్రహంలో భాగం కాదని ఇట్టే తెలిసిపోతుంది. అలా ఎందుకు అంటే స్వామివారి చేతులకు అసలు శంకుచక్రాలు లేవు కనుక. తర్వాత కాలంలో ఆయన విష్ణుమూర్తి అని అందరికీ నిర్ధారించటానికి, ఇతర దేవత కాడని నిరూపించడానికే ఈ శంకుచక్రాలు అమర్చబడ్డాయి. మరి స్వామివారికి అసలు శంకుచక్రాలే లేవా? ఉంటే ఏమైనాయి? తర్వాత బంగారు శంకుచక్రాల అవసరమేమొచ్చింది? వీటికి సమాధానాలు పురాణాల్లో, తర్వాత ఇతిహాసాల్లో పరిశీలిస్తే దొరుకుతాయి. స్వామి ఎవరు, ఎలా ఉంటారు, భూలోకానికి ఎందుకు వచ్చారు, భూలోకంలో కూడా ఈ తిరుమల క్షేత్రానికే ఎందుకు వచ్చారు, స్వామివారి మహిమలేమిటి, ఈ స్వామిని, ఈ స్వామి ఉండే క్షేత్రాన్ని ఎవరెవరు ఎలా కొలిచి తరించారు? ఇక్కడి నుంచి తిరుమల లీలామృతంలో ఈ విశేషాలన్నీ తిలకిద్దాం. దుఃఖమే రాకూడదనుకున్న రాజు. జనక మహారాజు చాలా చాలా ధార్మికుడు, కోపాన్ని జయించినవాడు, అబద్ధం ఆడడు, మహాభక్తుడు, విరక్తుడు. అటువంటి రాజు చాలా సంతోషంగా సుఖంగా రాజ్యం చేస్తుంటాడు. అటువంటి జనక మహారాజుకి ఒకప్పుడు ఒక కోరిక, నాకు దుఃఖమే రాకూడదు, ఎప్పుడూ సుఖమే కావాలి అన్న ఆలోచన. అంతటి స్థితప్రజ్ఞుడికి మనందరిలాగే వచ్చిన ఈ కోరిక భగవతేచ్ఛ. అలా ఆలోచన వచ్చిన కొద్ది రోజులకే తన తరఫున రాజ్యభారం చూస్తున్న తమ్ముడు చనిపోతాడు. ఆ వియోగం భరించలేక తమ్ముని భార్య కూడా మరణిస్తుంది. జనకరాజు చాలా బెంగపడ్డాడు. తన కూతురు సీత వివాహం కాలేదు. తన తమ్ముడికి ముగ్గురు కూతుళ్ళు. వాళ్ళ బాధ్యత తనదే. అందరికీ ఒకే రాజు కొడుకులే భర్తలుగా వస్తే మరీ బాగుంటుంది. తనేమో పెద్దవాడైనాడు. రావణాసురుడు వంటి శత్రువుల నుండి రాజ్యం రక్షించడం చాలా కష్టం. అదొక పెద్ద భయం. అంతవరకు కష్టాలే తెలియని వాడికి అన్నీ కష్టాలే. నిద్రాహారాలు మాని రాజ్యభారం నిర్లక్ష్యం చేస్తూ ఏమి చేయాలో తెలియక తన కులగురువులు, పురోహితులు, శతానందులకు కబురు చేస్తాడు. ఇదంతా ఆయనకు స్వప్నంలో కలిగిన దుఃఖం.
రోగం రాగానే వైద్యుని చూచినట్లు ప్రాచీన కాలంలో ఏ కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఋషిమునులను కులగురువులను సంప్రదించి సలహా తీసుకోవడం ఆనవాయితీ. స్వప్న దుఃఖంతో ఉన్న ఈయనకు ఆనందానికి నూరారు దారులు చూపగలిగిన వాడు శతానందుడు. అలా నీకిది యోగ్యం, నీవు ఇది చేయి అని చెప్పి దారి చూపించేవాడే పురోహితుడు. వీటన్నిటికీ ఒక్కటే ఉపాయం. నేను వెంకటేశ్వర మహత్యం చెప్తాను, శ్రద్ధగా వింటే నీ నాలుగు కష్టాలే కాదు ఎన్నైనా కష్టాలు పోతాయి అని శతానందుడు వెంకటేశ్వర మహత్యం జనకునకు వినిపించాడు. ఎవరికి ఏమి కావాలో అది లభిస్తుంది. ఈ కథ వింటే పిల్లలు కావలసిన వాళ్లకు పిల్లలు, ధనం కావాలన్నా, అధికారం కావాలన్నా, రాజ్యం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, సుఖ సంతోషాలు కావాలన్నా, ముఖ్యంగా జ్ఞానం కావాలన్నా ఈ వెంకటేశ్వర మహత్యం వింటే అన్ని కోరికలు తీరతాయి అని శతానందుడు చెప్తూ, ఇంతెందుకు బ్రహ్మరుద్రాది దేవతలు కూడా తమ తమ పదవులు రావడం కోసం, వచ్చినవి నిలుపుకోవడం కోసం ఈ కథ విన్నారంటాడు. ఈ కథ చెప్పడంలో లౌకిక దృష్టితో ఇంకో కోణంలో చూస్తే శతానందుని కష్టం కోరిక కూడా తీరుతుంది. శతానందుడు గౌతమ ఋషి కొడుకు. తండ్రి శాపం వల్ల తల్లి ఎన్నో సంవత్సరాలుగా రాయిగా పడి ఉంది. రాముని ద్వారానే తన తల్లికి శాప విమోచనం కావాలి. రాముడిని సీతా కళ్యాణానికి విశ్వామిత్రుడు తెస్తున్నప్పుడే ఈ సంఘటన జరగాలి. జనకుడు కథ వింటే కాని సీతా కళ్యాణం జరగదు. రాముడు మిథిలకు రాడు. అలా వస్తున్నప్పుడే తన తల్లి అహల్య ఉద్ధారం కావాలి. కథ విన్నవారికే కాదు, చెప్పిన వారి కోరికలు కష్టాలు తీరుతాయన్నది సూచన. అలా శతానందుడు చెప్పడం ప్రారంభించిన వెంకటేశ్వర మహత్యం కొండకు ఆయా పేర్లు ఎలా వచ్చాయన్న ప్రస్తావనతో ప్రారంభమవుతుంది. తరువాయి భాగం మరో వీడియోలో.